విజయనగరం జిల్లా రాజాం నియోజకవర్గం రేగిడి మండలం అంబకండి గ్రామంలో పిచ్చికుక్క స్వైర విహారం చేసి 14 మందిని గాయపరిచింది. రాజాం ప్రాంతీయ ఆసుపత్రిలో బాధితులు చికిత్స పొందుతున్నారు. ఆ పిచ్చి కుక్క ఇంకా గ్రామంలో తిరుగుతుండటంతో ఎప్పుడు ఏ క్షణంలో వచ్చి దాడి చేస్తుందో అని భయభ్రాంతులకు గురవుతున్నారు.
కరెంట్ లేకపోయింది. కొట్టుకి చిల్లర మార్చాలా, రేపు డైలీస్కి అవుతుంది, తీసుకెళ్ళాలని చిల్లరకని వెళ్తాను. సరే, ఇలాగ వచ్చి కొట్టించింది కరెంట్ లేకపోయింది. ఆ టైం అంది ఏటి మాకు తెలియదు.
కరెంటు లేకుండా మా పేరు కోసింది.
ఇప్పుడు ఎంతమందికి అమ్మ కరిసింది కుక్క?
ఆవులకి, కొయ్యలకి, అందరికి.
మనుషులకి ఎంతమందికి కరిచింది?
మనుషులకు మట్టుకు ఏ ఈదికి అందరికి కరిసిందో తెలియదు.
మాకు మటు అరగంటలో మా నలుగురు కలిసింది.
మరి
ఎందుకు మాకు అరగంటలో నలుగురు మా ఈరు కలిసింది. తర్వాత ఎవరికి ఎప్పుడు కలిసిందో మాకు తెలియదు.
మొత్తం 15 మంది కలిసిందండి.
నీకు ఎన్ని గంటలు కరిసిందమ్మా?
అప్పుడు అంతా 8
7
కరెంట్ లేకపోవడం అందరూ కొనుక్కోవడం మరి కరెంటు లేవు.
అవుద్ది కదా, కరెంటు లేవు, 8 అవుద్ది అప్పుడు.
2
ఇప్పుడు మీ ఊర్లో పిచ్చి కుక్క ఎంతమందికి కరిసింది ఏంటి?
15 మంది కలిసిందండి.
అందరు వైద్యం చేయించుకుంటున్నారా?
చేశారండి మాకు నాకు
ఇక 3 ఆటోలతో వచ్చామండి.
ఎంతమంది వచ్చారు?
ఇప్పుడు అక్కడ ఎంతమంది ఉన్నారో తెలియదు. కూరల్లో చిల్లర పంపిస్తే ఇప్పుడు మేము కొందరం వచ్చాం.
మొత్తం ఎంతమంది కరిసింది ఇది?
15 మంది ప్రెసిడెంట్ ఇప్పుడు లెక్క వేసి 15 మంది కలిసిందని చెప్తున్నారు.
మీ